ఇక పార్వతి తాను ప్రణతినిచ్చి ఎవరికైతే పెళ్లి చేద్దాం అనుకుంటుందో ఆ సంబంధం వాళ్ళని అన్నయ్య గారు ఇలా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అలాగేనమ్మా అని చెప్పేసి వెళ్తూ ఉండగా పార్వతి ప్రణతికి నేను ఒక మంచి సంబంధం చూశానండి అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ అత్తయ్య గారు మాకు ఒక్క మాట కూడా చెప్పలేదుగా అని అవని అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం నాకేంటి, నా కూతురు విషయంలో నిర్ణయం తీసుకునే అధికారం నాకుంది అని పార్వతి గట్టిగా సమాధానం చెప్తూ ఉంటుంది. అంతలో ప్రణతి అమ్మా నేను భరత్ ని ప్రేమిస్తున్నాను అని చెప్పబోతూ ఉండగానే వెంటనే పార్వతి ప్రణతి చెంప మీద లాగపెట్టి కొట్టడంతో కింద పడిపోతుంది. దాంతో రాజేంద్ర ప్రసాద్ చాలా కోపంగా పార్వతిని లాగిపెట్టి కొడతాడు. దాంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. వెంటనే పార్వతి కిందికి వచ్చి భరత్ దగ్గరికి వెళ్లి, ఏరా నా కూతురికి మాయ మాటలు చెప్పి వల్లో వేసుకుని దాని జీవితం నాశనం చేద్దాం అనుకున్నావా పనికి మాలినోడా అని అంటూ భరత్ మీద చేయెత్తి కొట్టబోతూ ఉండగా అంతలో అవని వచ్చి పార్వతి చేయి పట్టుకొని గట్టిగా అడ్డుకుంటూ చేతిని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. దాంతో అక్షయ్ మిగతా అందరూ కూడా చూసి షాక్ అవుతూ ఉంటారు.